జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
మొంతా తుఫాను అకాల వర్షాలకు నష్టమైన రైతులను ఆదుకోవాలని బీజేపీ పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు డిమాండ్. ప్రయాణికులు పడుతున్న ఇబ్బందులను చూసి చలించి మాజీ వైస్ ఎంపీపీ చుక్కా రంజిత్ తన సొంత ఖర్చులతో తాత్కాలిక మరమ్మతులు. యువత క్రీడల్లో రాణించాలి, సీఐ లక్ష్మీనారాయణ. సిరిసేడు గ్రామ పంచాయతీ విద్యార్థి యువత సౌకర్యార్థం గ్రంథాలయ ఏర్పాటు. చినుకు పడితే చిత్తడిగా మారుతున్న రోడ్లు పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం అంటూ బీజేపీ నాయకుల మండిపాటు. జమ్మికుంట పట్టణంలో గాంధీ చౌరస్తా వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటం దగ్ధం.